సో మనకు చూసుకున్నట్లయితే ఏపీలో పెన్షన్ల పంపిణీ అయితే స్టార్ట్ అయింది. సో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా YSR పెన్షన్ల పంపిణీ అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. చాలామందికి చూసుకుంటే వారి బ్యాంక్ ఖాతాలకు అయితే జమ చేయడం అయితే జరిగిందనమాట. మిగిలిన వారికి కొంతమందికి ఇంటి దగ్గర అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ముందుగా ఈ రోజు మాత్రం ఇంటి దగ్గర ఇచ్చేవారికి అయితే ఆలస్యం అయితే కాబోతుంది. ముందుగా బ్యాంకు ఖాతాలో వేసేవారు అందరికీ కూడా వారి ఖాతాలకు అయితే జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. దాదాపు మనం చూసుకున్నట్లయితే 47 లక్షల మందికి ఈరోజు బ్యాంకు ఖాతాలకు YSR పెన్షన్లకు సంబంధించిన డబ్బులు 3000 రూపాయలు ఖాతాలకు అయితే వేయడం జరుగుతుంది. ఎవరికైతే ఇంటి దగ్గర ఇవ్వడం జరుగుతుందో వారికి మాత్రం సాయంత్రం నుంచి అయితే పంపిణీ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఈ విధంగా పెన్షన్ల పంపిణీ అయితే మొదలైందనమాట. జూన్ 1వ తారీఖు నుంచి ఈ విధంగా అయితే పంపిణీ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్ పెన్షన్ల పంపిణీకి సంబంధించి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.